హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం, ఈరోజు జమ అయ్యే ట్రెజరీ లిస్టుల వివరాల గురించి అయితే తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి తాజా ట్రెజరీ బిల్లుల జమ వివరాలు అయితే తెలుసుకుందాము. Arrear payroll will be enable between the dates ninth to twenty ninth to twenty fifteenth. అంటే ఈరోజు నుంచి పదహైదు తేదీ వరకు అరియర్ బిల్లులను పెట్టుకునే దానికి ఆప్షన్ అందుబాటులో ఉంటుంది. సో అరియర్ బిల్స్ అప్లోడ్ తేదీలు, అరియర్ బిల్లుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది శుభవార్త. నిధి పోర్టల్ నందు అరియర్స్ పేరోల్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అందుబాటులోకి వచ్చింది. దాని ప్రకారంగా arrear payroll will be enable between the dates ninth to fifteenth in the month. అంటే తొమ్మిదో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పించబడింది. కాబట్టి సంబంధిత ఉద్యోగులు ఈ తేదీలోగా తమ అరియర్ బిల్లులను అప్లోడ్ చేసుకొని తదుపరి ప్రక్రియను పూర్తి చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ఇక రెండవది, ఈ ఫైలింగ్ రీఫండ్ల పరిస్థితి. ఈ ఫైలింగ్ రీఫండ్కి సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అయితే అందుబాటులోకి వచ్చింది. తమ ఈ ఫైలింగ్లో ఇరవై వేల లోపు ఎవరికైతే ఉంటుందో అమౌంట్, సో ఇరవై ఇరవై వేల లోపు చూపించారో వారందరికీ రీఫండ్ జమ కావడం జరిగింది. ఇరవై వేల కంటే ఎక్కువ చూపించిన వారికి ఇంకా రీఫండ్ జమ కాలేదండి. సో వీరికి జమ కావాల్సి ఉంది. ఈ అధిక మొత్తాల రీఫండ్లు కూడా త్వరలో జమ అవుతాయని అయితే తెలుస్తోంది. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు retired teachers earned leave payment విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయిన టీచర్లకు సంబంధించి ఎర్న్డ్ లీవ్ పేమెంట్ పర్టికులర్స్ ఎప్పుడు వస్తాయని చాలామంది మిత్రులు కామెంట్ రూపంలో అడుగుతున్నారు. ప్రస్తుతం దీనిపై స్పష్టమైన సమాచారం లేనప్పటికీ త్వరలో దీనికి సంబంధించిన అప్డేట్ వస్తుందని అయితే భావిస్తున్నాము. సాధారణంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక నిర్దిష్ట సమయం తీసుకుంటాయన్నమాట. It may take a moment moment of time. ఇక నాలుగోది, పిఎఫ్ లోన్లో తాజా సమాచారం, జమ అవుతున్న ట్రెజరీల వివరాలు. సో పిఎఫ్ లోన్ సంబంధించి తాజా సమాచారం ప్రకారంగా కందుకూరు, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, విజయనగరము, నక్కపల్లి, మాచర్ల, శ్రీకాకుళం, మార్కాపురం, పాలకొల్లు, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, భీమవరం, గుంటూరు, కాకినాడ, మన్యం, బుచ్చిరెడ్డిపాలెం ట్రెజరీ పరిధులకు సంబంధించి పిఎఫ్ పార్ట్ బిల్లులు అమౌంట్లు క్రెడిట్ అవుతూ ఉన్నాయన్నమాట జెడ్పీపీఎఫ్ నందు. సో తమ ప్రాంతం ట్రెజరీ పరిధిలో ఉన్న ఉద్యోగులు ఈ కా తమ ఖాతాలను తనిఖీ చేసుకోవచ్చు. అయితే ఈఎల్కు సంబంధించి చెల్లింపులు ఇంకా జరగవలసి ఉంది. సరెండర్ లీవ్కు సంబంధించి మాత్రం అందుతుంది, అవి కూడా జమ కావాల్సి ఉంది. ఇకపోతే జెడ్పీపీఎఫ్ స్లిప్పులు మరియు వడ్డీ జమ. జెడ్పీపీఎఫ్ స్లిప్పులు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి గాను వడ్డీ జమ అయినట్లయితే తెలుస్తోంది. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల స్టేటస్, ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల ఫైల్ స్టేటస్ను తెలుసుకోవడానికి ఒక లింక్ అయితే అందుబాటులోకి వచ్చింది. సో ఆ లింక్ ద్వారా మెడికల్ రియంబర్స్మెంట్ రిపోర్ట్ అని అయితే మనం అక్కడ చెక్ చేసుకోవచ్చు. అక్కడ మెడికల్ రియంబర్స్మెంట్ అని టైప్ చేసి ఎంఆర్ నెంబర్, ఎంప్లాయీ నెంబరు, అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ ఏ టైప్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఎంఆర్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత employee number, employee name, department, D M E number, S D E claim I D ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తేనే మనకు ఈహెచ్ఎస్కు సంబంధించినటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ రిపోర్ట్ మొత్తం కూడా ఆన్లైన్లో స్టేటస్ అయితే వచ్చేస్తుందన్నమాట. So E H S dot A P dot G O V dot in slash operations A P అనే ట్యాబ్లో అయితే మనకు ఈ సమాచారం, పర్టికులర్ సమాచారాన్ని కనుగొనవచ్చు. ఇక ఏడవది పెన్షనర్ల D R arrears, provident fund closures, అలాగే పెన్షనర్కు సంబంధించి డిఆర్ అరియర్స్ ఎప్పుడు పడతాయని చాలామంది అడుగుతున్నారు. సో పెన్షనర్ల డిఆర్ అరియర్స్ కూడా క్రెడిట్ కావాల్సి అయితే ఉందన్నమాట. ఇవి కూడా త్వరలో జమ అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే ఇటీవల రిటైర్ అయిన కొంతమంది పెన్షనర్లకు ప్రావిడెంట్ ఫండ్ క్లోజర్స్ కూడా ఇంకా జమ కాలేదు అని అవి కూడా త్వరలో పడే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తున్నాము. ఇక ఎనిమిదవది జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు, సరెండర్ లీవ్ బిల్లులు, అలాగే మెడికల్ బిల్లులు దాదాపుగా జూన్ నెలకు సంబంధించి అప్లై చేసిన వారికి కూడా క్రెడిట్ అయ్యాయి. సో అయితే సరెండర్ లీవ్లు మాత్రం ఇంకా కదలిక రావాల్సి ఉంది. చాలా బిల్లులు పెండింగ్లో ఉన్నట్టుగా చూస్తున్నాము. అవి కూడా త్వరలో కదలిక వచ్చే అవకాశాలు ఉన్నాయి. మెడికల్ బిల్ అమౌంట్ కూడా క్రెడిట్ కానున్నాయని అయితే తాజా సమాచారం. ఇక పెండింగ్ బిల్లు సిపిఎస్ ఉద్యోగులకు క్రెడిట్. మొత్తం మీద పెండింగ్ బిల్లులకు సంబంధించి అమౌంట్లు క్రెడిట్ అవుతూ ఉండగా తాజా సమాచారం ప్రకారంగా సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు సంబంధించి అమౌంట్స్ క్రెడిట్ అయినట్లు అయితే తెలుస్తోంది. అవి త్వరలోనే మిగిలిన ఉద్యోగులకి అలాగే పెన్షనర్లకు కూడా జమ అయ్యే అవకాశాలు ఉన్నాయని తాజాగా అందుతున్న సమాచారము. సో ఈ ఇన్ఫర్మేషన్ ఉద్యోగ పెన్షనర్స్కి అయితే ఉపయోగకరంగా ఉంటుందని అయితే ఆశిస్తున్నాము. ఎప్పటికప్పుడు ఉద్యోగ పెన్షనర్ తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.